నమస్కారం. EXPRESS7 NEWS కి స్వాగతం. మంచికి ఓటు వేయండి, సంక్షేమాభివృద్ధిని కొనసాగించండి. తుడా ఛైర్మెన్, చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. రాష్ట్రంలోనే చంద్రగిరి నియోజకవర్గానికి ప్రత్యేక గుర్తింపును తీసుకురావడంలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సఫలీకృతులయ్యారని తుడా ఛైర్మెన్, చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పేర్కొన్నారు. చంద్రగిరి నుంచి మంత్రులుగా, ముఖ్యమంత్రిగా చేశారన్నారు. కానీ ఏనాడు ఏ ఒక్కరూ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేయలేదని ఎద్దేవా చేశారు. 4 దశాబ్దాల అభివృద్ధి వైసీపీ ప్రభుత్వ పాలనలో ఈ 5 ఏళ్లలో జరిగిందన్నారు. సీఎం జగనన్న ఆశీస్సులు, ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సహకారంతో ఇది సాధ్యమైందని స్పష్టం చేశారు. ప్రతి పంచాయతీకి 3 రూపాయలు కోట్లకు పైగా నిధులు వెచ్చించి అభివృద్ధికి బాటలు వేశామన్నారు. సిమెంట్ రోడ్డు లేని పల్లెలు లేవన్నారు. ఇదంతా 2019 నుంచి 2024 మధ్య జరిగిన అభివృద్ధిగా చెప్పుకోవడంలో గర్వంగా ఉందన్నారు. తిరుపతి రూరల్ మండలం పాడిపేట పంచాయతీలో మన ఊరికి మన మోహిత్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి పాడిపేట సర్పంచ్ ధనముని రెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ముండ్లపూడి క్రాస్ నుంచి పాడిపేట హౌసింగ్ కాలనీ వరకు యువత భారీ బైక్ ర్యాలీతో వైసీపీ జెండాలు రెపరెపలాడగా జై జగన్ నినాదం యువతను ఉర్రూతలూగించింది. మోహిత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ పార్టీ శ్రేణులు అభిమానాన్ని చాటుకున్నారు. యువత పెద్ద సంఖ్యలో తరలివచ్చింది. దారి పొడవునా పూల వర్షం కురిపించారు. టపాకాయల మోత మోగించారు. మహిళలు హారతులు పట్టగా పూలమాలలు, దుశ్శాలువలతో పార్టీ నాయకులు, కార్యకర్తలు చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని ఘనంగా సత్కరించారు. గడపకు లబ్ధి చేకూర్చారని, మంచి చేస్తున్న సీఎం జగనన్నను ముఖ్యమంత్రిగా మళ్లీ గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. పాడిపేట హౌసింగ్ కాలనీలో సమావేశంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. రాష్ట్రంలో విద్య, వైద్యాన్ని పేద ప్రజల చెంతకు చేర్చింది, నేరుగా లబ్ధిదారులకు సంక్షేమ ఫలాలు అందించిన ఘనత కేవలం జగనన్నకే దక్కుతుందన్నారు. టీడీపీ మోసపూరిత మాటలకు మోసపోవద్దని ప్రజలకు సూచించారు. సంక్షేమాభివృద్ధికి కృషి చేస్తున్న తనను ఎమ్మెల్యేగా గెలిపించేందుకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజార్టీలతో గెలిపించాలని కోరారు. పేద, బడుగు, బలహీన, మధ్యతరగతి ప్రజలందరూ సంతోషంగా ఉండాలంటే జగనన్నను మళ్లీ సీఎం కావాలన్నారు. అందుకు ప్రజలందరూ సహకారం అందించాలని కోరారు. మీ అందరికీ అండగా నేనంటాను అని పార్టీ కేడర్కు భరోసా ఇచ్చారు. పోలింగ్కు 9 రోజులు గడువు మాత్రమే మిగిలింది. మంచిని గెలిపించుకునేందుకు మనమందరం కష్టపడాలని పార్టీ కేడర్కు పిలుపునిచ్చారు. జగనన్న ముఖ్యమంత్రి చేసుకునేందుకు మీరంతా సిద్ధమా అంటూ నినదించగా, సిద్ధం అంటూ దిక్కులు పిక్కటిల్లేలా ప్రజలు, యువత ప్రతిస్పందన తెలియజేశారు. ప్రజలకు అండదండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఫ్యాన్ గుర్తును, పోస్టల్ బ్యాలెట్ నమూనాను చూపుతూ 1వ నెంబర్ వరుసలో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనను ఆశీర్వదించాలని ఓటర్లకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో పాడిపేట పంచాయతీ సర్పంచ్ ధనముని రెడ్డి, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పాడిపేట సప్తగిరి కాలనీలో గడప గడప ప్రోగ్రాం, మన ఊరికి మన మోహిత్ అనే ప్రోగ్రాం ద్వారా ప్రతి గడపకు రావడం జరిగింది. ఎక్కడొచ్చినా ప్రజల అభిమానం, ప్రజల ప్రేమ ఈరోజు చూస్తా ఉంటే జగనన్న ముఖ్యమంత్రి అయిపోయాడనే భావన ఈరోజు పాడిపేట నుంచి కనిపిస్తానని గర్వంగా తెలియజేస్తున్నా. తప్పకుండా ఒకటే చెప్తున్నాను, జగనన్న చేసిన మంచి పనులు, ఇంటింటికి ఇచ్చిన సంక్షేమ పథకాలు మా అందరికీ శ్రీరామ రక్షగా గెలిపిస్తాయని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మా కుటుంబం 5 ఏళ్లు ప్రతి పంచాయతీని కోటి రూపాయలు ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేయడం జరిగింది. వ్యక్తిగతంగా కూడా కరోనా వచ్చినా, ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, పండుగ వచ్చినా మా కుటుంబ సభ్యుల్లా ప్రజలను చూసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ ఆశీర్వాదంతో మరింత కష్టపడి వాళ్ళ దగ్గర మంచి పేరు తెచ్చుకునేలాగా నేను కూడా కష్టపడతానని ప్రజలకు మాట ఇచ్చాను. ఆ మాట నిలబెట్టుకుంటూ తప్పకుండా ప్రజల కోసం కష్టపడతానని మరోసారి తెలియజేస్తున్నా.
నేల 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 నవ్వుతోంది నాల, నత్తన్నాడి పొద్దు సూర్యుడులా. వేల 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 సైన్యమయ్యి వాళ దూసుకెళ్ళ మంది నా లోకల. సర్ర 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 ఆకాశం కోసేసా, రెండు రెక్కలు తోడికేసా. గిర్ర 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 భూగోళం చుట్టూరా గుర్రాల వేగంతో తిరిగేసా. ఏ కొంచెం కల్తీ లేని కొత్త చిరుగాలై ఎగరేస సంతోషాల జెండా జెండా. జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో జాగో రే జాగో, జాగో రే జాగో, జాగో రే జాగో.